మా ఆయన జోలికొస్తే మీ అంతు చూస్తానంటూ జగన్ పై నిప్పులు చెరిగిందట పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజ్నోవా. పవన్ కళ్యాణ్ అంటే ఆమెకు పంచ ప్రాణాలు. అందుకే పవన్ కళ్యాణ్ కోసం పూర్తిగా హిందూ ధర్మంలోకి మారిపోయి ఎంతో చక్కగా ప్రతి ఒక్క పండుగని సెలబ్రేట్ చేసుకుంటూ పవన్ కళ్యాణ్కి రామునికి తగిన సీతగా, సహధర్మచారిణిగా తన బాధ్యతలు నిర్వహిస్తోంది. తను ఆఫ్ టైంలో సినిమాకి సంబంధించి, రాజకీయానికి సంబంధించిన విషయాల్ని కూడా చూసుకుంటోంది. ఈ నేపథ్యంలో మరి ఖచ్చితంగా వచ్చి మంచి విజయాన్ని సాధించి అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియజేస్తాం అనుకుంటే ఇంకా ఇలాగే ఉంటే ఎలా అంటూ చెప్తున్నారు. సో అందుకే ప్రతి ఒక్కరు కూడా ఎంతో చక్కగా నిద్ర లేచి వాళ్ళకి సంబంధించిన కార్యకలాపాలకు వెళ్ళి ఎలాగైతే బిజీగా అయిపోతారో ఇప్పుడు ప్రతి ఒక్కరు రాజకీయానికి సంబంధించిన విషయంలో మా మీదకే వస్తున్నారు. ముఖ్యంగా నా భర్త పవన్ కళ్యాణ్ జోలికొస్తే మాత్రం ఊరుకునేది లేదని డైరెక్ట్గా సీఎం జగన్కే వార్నింగ్ ఇస్తోంది అన్నా లెజ్నోవా. నిజంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, తనకు కనుక ఇలా జరిగితే ఇంకొక రకమైనటువంటి విషయం కూడా ఉండదని, మహిళలకైతే తిరుగులేనటువంటి ఒక గొప్ప ప్రభుత్వం ఇవ్వాల్సింది పోయి ఇంత దారుణంగా అయితే ఉంటుందా? నిజంగా దీన్ని అసలు ప్రభుత్వం అంటారా, రాక్షస రాజ్యం అంటారా? పవన్ కళ్యాణ్ సంబంధించిన విషయాలు తప్ప ఇంకేం మీకు అర్థం కావా అంటూ చెప్పినట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సెన్సేషన్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా ఏ రేంజ్లో చూస్తున్నారనేది కూడా ఇంకా చాలా స్పష్టంగా తెలుస్తోంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం నిజంగా తన భర్త జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదంటూ గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది అన్నా లెజ్నోవా. ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి అండ్ టీం ఈ పేటీఎం మాటలు మాట్లాడకుండా ఉంటే అంతే బెటర్.